కాకినాడ జిల్లా ఉప్పాడ వెళ్లే మార్గమధ్యంలో జనసేన జెండా ఊపుతున్న ఓ బాలుడిని Deputy CM Pawan Kalyan కాన్వాయ్ను ఆపి బాలుని పలకరించారు. బాలుడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇదంతా చూస్తే తమకు ఓ కలలా అనిపించిందని బాలుడి కుటుంబ సభ్యులు అన్నారు. పవన్ కళ్యాణ్ తమ నివాసం వద్ద కారు ఆపి మాట్లాడడం ఎంతో ఆనందంగా ఉందంటున్న బాలుడి కుటుంబ సభ్యులతో మా కాకినాడ ప్రతినిధి Rajesh face to face.
Pawan పర్యటనలో భాగంగా మూడో రోజు పిఠాపురం నుంచి ఉప్పాడ కొత్తపల్లి వెళ్లే మార్గ మధ్యలో ఓ బాలుడు తన జెండా ఊపుతుండగా ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ ఆగి తన కారులో దిగి బాలుని హత్తుకునే పరిస్థితి కనబడింది. అయితే మన పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం, క్లియర్గా చూడొచ్చు అండి. ఏవైతే విజువల్స్ ఉన్నాయో ఆ విజువల్స్లో కూడా చూడండి. పిఠాపురం మన ఇక్కడే ఈ రోడ్డు మీద పవన్ కళ్యాణ్ ఆపారు. అంటే ఇలా వెళ్ళే మార్గ మధ్యలోనే ఒకసారిగా ఆ బాలుడు ఒకసారిగా జెండా ఊపడంతో తనకి మరి ఏమైంది తెలియదు కానీ ఒకసారిగా ఆ బాలుని చూసి పవన్ కళ్యాణ్ ఆపి తను హత్తుకునే పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం మనం ఏవైతే ఆ బాలుడు ఉన్నారో ఆ బాలుడిని మన వద్ద వారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పమ్మా, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేప్పుడు జెండా ఎందుకు ఊపాలనిపించింది?
అభిమానంతో ఊపాలనిపించింది.
నువ్వేం చదువుతున్నావు అసలు?
6th class.
మరి నిన్న స్కూల్ ఉంది కదా, స్కూలు నిన్న మానేసావు నువ్వేనా?
హాస్టల్లో చదువుతున్నాను.
స్కూల్కి వెళ్ళలేదా? అంటే పవన్ కళ్యాణ్ వస్తున్నారన్నా?
అందుకని కాదు, నాకు 8th joining ఉంది నాకు, అందుకని చెప్పి ఇక్కడ ఉంటున్నాను.
మరి పవన్ కళ్యాణ్ గారు మీ దగ్గర ఆపినప్పుడు నేను హత్తుకున్నారు కదా, పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు?
బాగున్నావా, బాగా చదువుకుంటున్నావా అన్నారు. బాగా చదువుకుంటున్నాను సార్ అన్నారు.
మరి నీకు పవన్ కళ్యాణ్ గారు అలా చెప్పిన నీకు ఏమనిపించింది?
హ్యాపీగా అనిపించింది, చదవాలని అనిపించింది. బాగా
మరి ఆయన చెప్పిన మాట ప్రకారం చదువుతావా బాగా?
చదువుతాను.
అయితే ప్రస్తుతం చూసాం, అయితే ఈ బాలుడైతే ఏవైతే పవన్ కళ్యాణ్ ఆగి తను హత్తుకుని అంటే నువ్వు బాగున్నావా, బాగా చదువుకోవాలని చెప్పి ఆ బాలుడికి చెప్పినట్టు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ బాలుడు తండ్రి కూడా ఉన్నారు, వారిని తెలిసిన ప్రయత్నం చేద్దాం. పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా కాన్వే అంటే మీరు వెళ్ళి ఫోటో తీయించుకుందామన్నా కూడా దక్కని పరిస్థితి. అయితే ఒక్కసారిగా ఆయన వెళ్తూ వెళ్తూ ఆ జెండా ఊపడం, బాలుడు ఆ బాబుని చూసి ఆపడం, మీ ఇంటి దగ్గర ఆపడం, మీ అబ్బాయిని చూసి ఆపడం, ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపించింది?
చాలా షాక్ అండి. చాలా షాక్‌లో ఉన్నాం. చాలా హ్యాపీ. అసలు మేము చాలా సార్లు ట్రై చేసాం కానీ మనకు అవ్వలేనిది అన్‌ఎక్స్‌పెక్టెడ్ అనమాట. మేమే షాక్‌లో ఉన్నాం అది. మేము పైనుంచి చూస్తా ఉన్నాం. మేము కింద దిగాలా లేదా అనేది ఆగుతారని అనుకోలేదు. మేము పైనుంచి అయితే క్లియర్‌గా కనబడతారు కదా అని పైన నుంచున్నాం అనమాట.
అంటే మీ బాబుని ఆపారు, మీ బాబుని హత్తుకున్నారు, మీ బాబుకి అసలు ఏం చెప్పారు ఆయన?
బాగా చదువుకోమని చెప్పారటండి. ఏం చేస్తున్నావు? చదువుకున్నా, బాగా చదువుకో అని చెప్పారట. సూపర్, అది బ్లెస్సింగ్ అది.
అంటే అంటే పవన్ కళ్యాణ్ గారు మీ బాబుని హత్తుకుని బాగా చదువుకోమని చెప్పారు. అంటే మీ యొక్క సందేశం మీ బాబుకి ఏం చెప్పారు?
నేను అదే చెప్పానండి బాబుకి. పవన్ కళ్యాణ్ గారే వచ్చి నీకు బాగా చదువుకోమని చెప్పారు. నువ్వు ఈ ఇయర్ బాగా చదువుకుంటే నేను పవన్ కళ్యాణ్ గారికి మళ్ళా తీసుకెళ్తాను నేను నీకు నెక్స్ట్ ఇయర్. సో అది గుర్తుపెట్టుకో, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టం కాబట్టి ఆయన చెప్పిన ఇది నువ్వు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను ఆయన దగ్గర తీసుకెళ్తా అని చెప్పాను.
అమ్మ చెప్పండి, మీరు బాబుని చూసిన సడన్గా పవన్ కళ్యాణ్ గారు ఆపారు అంటే ఒక తల్లిగా మీకు ఏమనిపించింది?
చాలా సంతోషం అనిపించింది.
అంటే చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి మీ బాబు గారు ఇష్టమా?
ఇష్టమండి.
అంటే పవన్ కళ్యాణ్ గారి సాంగ్స్ చూసినా లేదా వారి సినిమా చూసినా ఎలా అనిపిస్తుంది మీ బాబుకి?
చాలా సంతోషపడతాడండి. డ్యాన్స్ చేస్తాడండి.
ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలుపొందారు, ఆయనకన్నా మీరు ఓటేశారా?
వేసానండి.
అంటే పవన్ కళ్యాణ్ ఎందుకు ఓటేశారు?
ఆయనంటే అభిమానం వలన వేసాను.
ప్రస్తుతం బాబు వాళ్ళు అక్కడ ఉన్నారు, వారిని తీసుకుని ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, తమ్ముడిని చూసి పవన్ కళ్యాణ్ గారు ఆపారు, మరి నువ్వు అప్పుడు లేవా సమయంలో?
నేనప్పుడు స్కూల్‌కెళ్ళానండి.
మనకి ఏమనిపించింది స్కూల్కి వెళ్తే?
స్కూల్‌కెళ్తే అప్పుడు మేము స్కూల్లో ఉన్నప్పుడు మాకప్పుడు లంచ్ బ్రేక్ టైమ్ అనుకుంటాను. అప్పుడు కార్స్ అన్నీ అలా వెళ్తున్నాయి పాతగేరు నుండి. వెళ్తుంటే పవన్ కళ్యాణ్ మీటింగ్ అయిపోయిందేమో వెళ్ళిపోతున్నారేమో అని అనుకున్నాను. అప్పుడు నేను కూడా ఉండుంటే బావుండును. తమ్ముడు మార్నింగ్ ఫ్లాగ్ ఊపుతానన్నాడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు. ఊపుంటాడేమో ఏమైందో ఇంటికెళ్ళి కనుక్కుందాం అని అనుకున్నానప్పుడు.
మరి నీకు పవన్ కళ్యాణ్ ఆపి సడన్గా ఆపి మీ తమ్ముడు పంపించారు, అప్పుడు నీకేమనిపించింది?
నేను కూడా ఉండుంటే బావుండును. అనవసరంగా స్కూల్‌కొచ్చాను. అనవసరంగా మిస్ అయిపోయానని అనిపించింది.
నువ్వేం చదువుతున్నావు అసలు?
ఎయిత్ క్లాస్ చదువుతున్నాను.
మీ తమ్ముడు
సిక్స్త్‌కొస్తున్నాడు. సిక్స్త్ చదువుతున్నాడు.
చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ నీకు మీ తమ్ముడికి ఇష్టమా?
ఆ! చాలా ఇష్టం. ఫేవరెట్ హీరో మా ఇద్దరికి పవన్ కళ్యాణ్.
అంటే హీరోగానే ఇష్టమా లేదా పొలిటీషియన్ కూడా ఇష్టమా?
పొలిటీషియన్‌గా, హీరోగా రెండు ఇష్టమే మాకు.
అయితే ప్రస్తుతం చూసాం, అంటే వీరి కుటుంబ సభ్యులకి అడిగితే అంటే చిన్నప్పటి నుంచి వీళ్ళ అంటే బాబుకి కానీ వారి పాపకి కానీ వారి కుటుంబ సభ్యులకి అందరికీ తనంటే ఇష్టమని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వాళ్ళ మావి కూడా వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చూసాము క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్ కూడా మీరు పైనుంచి కూడా ఫ్లాగ్ ఊపుతున్నారు. అటువంటి సమయంలో సడన్గా బాబుని చూసి ఆపారు, మీకేమనిపించింది అసలు?
మాకైతే ఆ పైన ఉన్న సిచ్యువేషన్లో అసలు కిందకి దూకేద్దామా లేకపోతే కిందకి వెళ్ళే లోపల ఆయన ఏమైనా మిస్ అయిపోతారేమో, ఇది ఈ టెన్షన్లో చూడడం కోసం ఉన్నాం అక్కడంతా కూడా. ఎక్కడ మిస్ అయిపోతారో మేము కిందకు వచ్చేసి గ్యాప్లో గటా అని చెప్పేసి ఇంక అక్కడే ఉండి సార్ సార్ అంటూ ఫ్లాగ్ ఎంత ఊపినా సార్ అలా మా వాడితోనే ఉండిపోవడం జరిగింది. అసలు చాలా.
అంటే మీరంత అంత ఫ్లాగ్ ఊపారు పవన్ కళ్యాణ్ గారికి, అంటే వారు మీకు ఏమైనా అంటే నమస్కారం పెట్టడం కానీ లేకపోతే మీకు అభినందించడం ఏం చేశారా?
సార్ అక్కడి నుంచి చేతులు రెండు పెట్టి సార్ ఉన్నాను నేను ఇక్కడ నేనున్నాను అని చెప్పేసి ఆయన ఇక్కడి నుంచి ఒకసారి అక్కడ ఒకసారి రెండు సార్లు చెప్పారు సార్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా వాడికి ఆ ఛాన్స్ ద్వారా కూడా ఇంకా హ్యాపీ ఫీలింగ్ మాకు అసలు చాలా హ్యాపీగా ఉన్నాడు. నిన్న నుంచి వీడు కుప్పగింతలు ఆపలేకపోతున్నాడు.
మీరు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యానా?
చాలా fan sir, die hard fan sir నేనైతే. ఇంకా నేను మా బావగారు కానీ మా ఫ్యామిలీ అంతా కూడా చాలా ఇదిగా ఉంటాం మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి.
అయితే చూసాం క్లియర్గా, అంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి వెళ్ళే మార్గ మధ్యలో తను ఒక్కసారిగా బాలుడు ఫ్లాగ్ ఊపడం, తను చూసి పవన్ కళ్యాణ్ ఆపడం, అంటే ఇవన్నీ చూస్తే అంటే మేము పవన్ కళ్యాణ్కి వెళ్ళి కలుద్దాము, మేము ఫోటో తీసుకుందామని చెప్పి అనుకున్నప్పటికి కూడా మాకు ఆ అదృష్టం దొరకలేదు. కానీ మా బాలుడు పవన్ కళ్యాణ్కి వెళ్తున్నప్పుడు తన ఫ్లాగ్ ఊపడం, ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ ఆపడం, మా బాబుని హత్తుకోవడం, బాగున్నావా బాగా చదువుకోమని చెప్పడం, ఇవన్నీ చూస్తే మాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఇదంతా ఒక ఆనంద బాష్పాలుగా అనిపించింది చెప్పి ఒక పక్క ఎవరైతే వారి కుటుంబ సభ్యులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Pithapuram నియోజకవర్గం నుంచి.